Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కేవలం కప్పు పుట్నాల పప్పుతో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా నిమిషాల్లో అయిపోయే ఈ స్వీట్ని ప్రిపేర్ చేయండి. చాలా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటుంది. ప్రిపేర్ చేయటం కూడా చాలా ఈజీ అండి, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. మరి పుట్నాల పప్పుతో చేసుకునే ఈ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. చాలా బాగుంటుంది, నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుందన్నమాట. మరి ఈ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ చిన్నది ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. దాంట్లోకి ఒక చిన్న కప్తో 2 కప్పుల పుట్నాల పప్పు వేసుకున్నానండి. ఒక 10 నుంచి 12 వరకు బాదం పప్పులు వేసుకున్నాను. తర్వాత కొన్ని పిస్తా కూడా వేసుకున్నానండి. తర్వాత ఒక మనం పుట్నాల పప్పు దేంతో వేసుకున్నామో అదే కప్తో ఒక కప్పు పంచదార వేసుకొని వీటన్నింటిని మెత్తగా మిక్సీ చేసేసుకున్నానండి. మీ దగ్గర జీడిపప్పు ఉన్నట్టయితే జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు, నా దగ్గర లేదు అందుకోసం వేసుకోలేదు. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక బౌల్లో వేసుకున్నానండి. తర్వాత మనం ఎంతైతే పుట్నాల పప్పు తీసుకున్నామో సేమ్ అంతే క్వాంటిటీలో ఎండు కొబ్బరి అండి, డ్రై కోకోనట్ పౌడర్ మనకి బయట సూపర్ మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది. నేను ఆ పౌడర్ వేసుకొని మొత్తం ఈ పుట్నాల పప్పు పౌడరు ఇంకా కొబ్బరి కలిసేలాగా కలుపుకొని కాచి చల్లార్చిన పాలని కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని అయితే కలిపేసుకున్నానండి. చూడండి, మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది చేత్తో తీసి ఉండ చేస్తుంటే ఉండలా అవ్వాలండి. ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు పిండిని కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, పిండి అయితే ఇలా తీసి కొంచెం ఉండలా చేస్తే ఉండవుతుంది కదా, పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉందండి. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుంటున్నానండి. ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి మనం ఒక కప్పు పాలు అలానే ఒక కప్పు వాటర్ వేసుకుంటున్నానండి. మీరు అంగ పాలతో అయినా చేసుకోవచ్చు, అంగ వాటర్తో అయినా చేసుకోవచ్చు. ఒక కప్పు పాలు, ఒక కప్పు వాటర్ వేసుకున్నానండి. ఇవి కొంచెం పొంగొస్తూ ఉన్నప్పుడు మనం ఏ కప్పుతో అయితే పాలు ఇంకా నీళ్లు తీసుకున్నామో అదే కప్తో ఉప్మా రవ్వ అండి, దీన్నే సూజీ అని కూడా అంటూ ఉంటారు. ఆ రవ్వని ఎక్కడా కూడా ఉండలు కట్టకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ రవ్వని ఉడికించుకోవాలండి. చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా గరిటతో బాగా స్మాష్ చేసుకుంటూ రవ్వని ఉడికించుకోవాలి. అప్పుడే మనకి బాగా ఉడుకుతుంది. ఇక ఫైనల్గా ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసి ఈ రవ్వని ఉడికించుకోవాలండి. చూడండి, మనకి ప్యాన్ నుంచి ఈ విధంగా సపరేట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు అదే స్టవ్ మీద ప్యాన్ తీసి పక్కన పెట్టి వేరొక ప్యాన్ పెట్టుకొని మనం రవ్వ ఏ కప్తో వేసుకున్నామో అదే కప్తో ఒక కప్పు షుగర్ వేసుకున్నానండి.
హాఫ్ కప్పు వాటర్ వేసుకొని పంచదార మొత్తాన్ని కరిగించుకోవాలండి. ఇక్కడ ఎటువంటి పాకం రావాల్సిన పని లేదు. చూడండి, పంచదార మొత్తం కరిగిపోయి ఇలా ఒక మరుగు వస్తూ ఉన్నప్పుడు యాలకుల పొడిని వేసుకోవాలండి. దంచుకొని యాలకులను వేసుకున్నాను. యాలకులు వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు మరగనిచ్చానండి. ఇప్పుడు పాకం కొంచెం చిక్కగా అయిందండి. చూడండి, మనం చేతితో పట్టుకుంటే కొంచెం జిగురు జిగురుగా తగులుతూ ఉంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దాన్ని పక్కన పెట్టేసుకోవాలండి. ఇందాక మనం ఉడికించి పక్కన పెట్టుకున్న రవ్వ ఉంది కదండి, రవ్వ మొత్తాన్ని ఇలా మనం చేతితో బాగా కలుపుకుంటూ కలుపుకోవాలండి. స్మాష్ చేసుకుంటూ మనకి సాఫ్ట్గా అయిపోతుంది. అలా కలుపుకోగా కలుపుకోగా చూడండి, ఇక్కడ రవ్వ సాఫ్ట్గా అయిపోయింది కదా. ఇప్పుడు ఇలా కొంచెం కొంచెం రవ్వను తీసుకొని మనం రౌండ్ బాల్లా అయితే చేసుకోవాలండి. ఎక్కడ క్రాక్స్ లేకుండా రౌండ్ బాల్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి కొన్ని బాల్స్ అయితే అయినాయండి. బాల్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. చూడండి, బాల్స్ ప్రిపేర్ చేస్తాను కదా. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసి ఇందాక మనం పుట్నాల పప్పు కొబ్బరి పౌడర్ ఉంది కదండి, దాన్ని కూడా ఉండల్లా అయితే ప్రిపేర్ చేసేసుకోవాలండి. మనం ప్రిపేర్ చేసుకున్న రవ్వ బాల్ కంటే ఈ పుట్నాల పప్పు బాల్ కొంచెం చిన్న సైజులో చేసుకోవాలండి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను పుట్నాల పప్పు పౌడర్ని కూడా బాల్స్లో అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే పక్కన పెట్టుకొని కొంచెం కొంచెం ఇలా మన హ్యాండ్కి అయితే రాసుకోవాలండి. ఈ ఆయిల్ని రాసుకున్న తర్వాత మనం పల్చగా ఈ రవ్వ బాల్ని చేసుకొని దాంట్లో ఈ పుట్నాల పప్పు బాల్ని పెట్టుకొని చూడండి ఈ విధంగా కవర్ చేసుకోవాలండి. పుట్నాల పప్పు ఆ మిశ్రమం అనేది పైకి రాకుండా ఈ విధంగా మనం ఇలాగా నొక్కుకుంటూ చేసుకోవాలి. రౌండ్గా చేసిన తర్వాత దీన్ని ఇలా వేళ్ళ సహాయంతో ఫ్లాట్గా చేసుకోవాలండి. మనకి క్రాక్స్ వస్తాయి, నెక్స్ట్ పుట్నాల పప్పు బయటకు వచ్చినట్టుగా కనిపిస్తూ ఉంటుందండి. అలా వచ్చినా కూడా ఇబ్బంది ఏమి ఉండదు. మనకి ఆయిల్లో వేసిన తర్వాత చీదడం అలాంటిది ఏమీ ఉండదండి. ఎందుకంటే మనం ఇందులో పుట్నాల పప్పు వాడాం కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదు. క్రాక్స్ని కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఒకవేళ క్రాక్స్ వచ్చినా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదండి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను మొత్తం ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ పెట్టేశానండి. ఆయిల్ మరీ ఎక్కువ హీట్ ఉండకూడదు, కొంచెం మీడియం హీట్లో ఉన్నప్పుడు ఒక్కొక్కటిగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ రవ్వవి ఉన్నాయి కదండి, వాటిని వేసుకోవాలండి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఇక్కడ నేను 4 వేసానండి. ప్యాన్ బట్టి మీరు ఎక్కువ పడితే ఎక్కువ వేసుకోవచ్చు. చూడండి, ఒక సైడ్ కొంచెం కలర్ వచ్చింది కదా, అప్పుడు దీన్ని టర్న్ చేసుకుంటున్నానండి. చూడండి, మనం పుట్నాల పప్పు అవి కొంచెం పైకి కనిపించింది కదా పౌడరు, అయినా కూడా ఇక్కడ చీదేయడం అలాంటిది ఏమీ లేదు, పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయండి. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వీటిని కుక్ చేసుకోవాలి. రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. చూడండి, రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చింది కదా. వీటిని అయితే ఇప్పుడు బయటకు తీసేసుకుందామండి. చాలా బాగా వచ్చాయి. వీటిని ఇప్పుడు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే స్టవ్ మీద మనం ఇందాక పక్కన పెట్టుకున్నాం కదండి పాకం, ఆ పాకాన్ని బట్టి కొంచెం వేడైన తర్వాత ఆ పాకానికి వీటిని పట్టించుకోవాలండి. పాకాన్ని ఆ స్వీట్ మీద అయితే వేసుకోవాలి. చూడండి, మొత్తం తడిసేలాగా తడుపుకోవాలి. ఇప్పుడు ఒక్క నిమిషం పాటు మనం కుక్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం కుక్ చేస్తే సరిపోతుంది. తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, పాకం మొత్తం పీల్చేసుకొని చక్కగా రెడీ అయిపోయినాయండి. వీటిని ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని నేను ఇక్కడ కొంచెం షుగర్ వేసి గార్నిష్ కింద చేశానండి. చాలా బాగున్నాయండి. కేవలం కప్పు పుట్నాల పప్పుతో అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. రవ్వ మనకి ఇంటి దగ్గర అవైలబుల్గానే ఉంటుంది కదండి, అందుకోసం పుట్నాల పప్పుతో అని చెప్పాను. చాలా బాగుంటాయి, డెఫినెట్గా ట్రై చేయండి.